హాయ్ నమస్తే, welcome back to Mana tailors. ఇప్పుడు నైన్త్ డే క్లాస్కి బాడీ పార్ట్, మన బాడీ పార్ట్కి మెడపట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను. ఫ్రాక్కి ఇప్పుడు మన ఫ్రాక్కి మెడపట్టి వేస్తాం కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ మెడపట్టి చూపిస్తున్నాను. ఆల్రెడీ క్రాస్ పట్టీలు తీసేసుకున్నాము. ఒక స్కేల్ మందం పెట్టేసి క్రాస్ పట్టీలు తీసుకోవాలన్నమాట. క్లాత్ని క్రాస్గా పెట్టేసి అలా వరుసగా తీసుకొని అన్నీ జాయింట్ చేసుకొని మనకి ఎంతవరకు అయితే పట్టీ కావాలో అంత చూసేసుకోవాలి. కరెక్ట్ మా స్కేల్ వెడల్పు ఉండే అంత తీసుకోవాలన్నమాట క్రాస్గా. ఇప్పుడు మనకి ఇది క్లాత్ అటాచ్ చేయాలి, దాని మీద కరెక్ట్గా ఎంత ఎలా అటాచ్ చేయాలి అంటే ఖర్చు మనము మన పాదం ఉంది కదా, పాదానికి రెండు పాదాలు ఉన్నాయి కదా, ఈ పాదానికి మనం అటువైపు కుట్టాము అంటే కరెక్ట్గా ఆ పాదానికి అవతల క్లాత్ ఉండేలా చూసుకోవాలి. అలా ఉన్ కరెక్ట్ ఖర్చు పెట్టడం అంటే అదనమాట. ఎక్స్ట్రా క్లాత్ పెట్టడం అంటే, లేదు అంటే తక్కువ పెట్టాము అంటే పిగిలిపోయే ఛాన్సెస్ ఉంటుంది. మన పాదంకి ఇటు మనము క్లాత్ అంతా అటువైపు కుట్టాము కదా, ఇప్పుడు ఇటువైపు పెట్టాము కదా, అటువైపుకి కరెక్ట్గా ఆ పాదంకి అవతల వైపు ఖర్చు కొంచెమైనా మనకు కనిపించాలి. అలా కనిపించినప్పుడు కుట్టుకుంటూ అలా రౌండ్గా వచ్చాము అంటే క్లాత్ పిగలకుండా ఉంటుంది, ఖర్చు మనం కరెక్ట్గా పెట్టినట్టు ఉంటుంది అనమాట. పాదానికి ఇటువైపు అయితే ఇటు కొంచెం పెట్టుకోవాలి, అంటే ఇటు సైడ్ కుట్టుకున్నాం అనుకోండి ఇటు పెట్టుకోవాలి, అటు సైడ్ అంటే అలా పెట్టుకోవాలి. ఎటువైపు కుట్టినా కానీ కరెక్ట్ ఖర్చు అంటే పాదానికి బయటి క్లాత్ కనిపించాలి, అలా జాయింట్ చేసుకోవాలన్నమాట. ఇలా రౌండ్ కుట్టుకుంటూ రావాలి. క్లాత్ని మాత్రం సాగతీయకూడదు. మన రౌండ్ దగ్గర అయితే క్లాత్ని అస్సలు సాగతీయకూడదు. సాగతీయకుండా నిదానంగా, ఒకవేళ మీకు పాదం జరగలేదు అంటే సూది దింపి పాదాన్ని జరిపి కొత్తగా కుట్టేవారు పాదముని సూదిని గుంచి పాదముని లేపి క్లాత్ని జరుపుకోండి. అలా మీకు రౌండ్ దగ్గర కొంచెం కన్ఫ్యూజన్గా ఉంటే అలా చేసుకోండి. తర్వాత పోను పోను మీకే ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ కట్ చేసుకుంటున్నాను అనమాట. తను తను కుడుతుంది, మా స్టూడెంట్ కుడుతుంది. తనకి ఎలా కుట్టాలో చూపిస్తున్నాను, తను కుడుతుంది. ఇప్పుడు మనకి రౌండ్ ఉంది కదా, రౌండ్ దగ్గర చిన్న చిన్నగా ఘాట్లు పెట్టేసుకోవాలి. ఎందుకు అంటే మన మెడపట్టి వెనక్కి తిప్పేటప్పుడు అది ఫ్రీగా వెనక్కి మూవ్ అవ్వడం కోసం మూవ్ అవ్వడం కోసం వెనక్కి తిప్పినా కానీ ముడతలు రాకుండా ఉండడం కోసం మనం ఎక్కడైతే కుడతామో రౌండ్ ఉన్నదనుకోండి, ఇప్పుడు సంక రౌండ్ కుట్టాము, అక్కడ కూడా మన ఘాట్లు కంపల్సరీ పెట్టేసుకోవాలి. రౌండ్ చుట్టూ చిన్న చిన్న ఘాట్లు పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఆ క్లాత్ని వెనక్కి ఇలా పెట్టుకోవాలన్నమాట. అది ఎలా అంటే ఖర్చుని ఈ చేత్తో లెఫ్ట్ హ్యాండ్తో ఖర్చుని ఇలా రైట్ లెఫ్ట్ సైడ్ నెట్టేసి రైట్ సైడ్ నెట్టేసి ఆ ఆ క్లాత్ని వెనక్కి ఫోల్డ్ చేశాను. చూడండి వీడియో చూపిస్తున్నట్టు అలా చూసేసి మనం ఎక్కడైతే ఏ ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో దాని ఎడ్జ్ కుట్టుకునేలా ప్లాన్ చేసుకోవాలి, కుట్టుకోవాలన్నమాట. మెడపట్టి వేసాం కదా, ఆ మెడపట్టిని వెనక్కి తిప్పామా, ఆ మెడపట్టికి ఎడ్జ్కి కుట్టుపడేలా కుట్టుకోవాలి. ఎందుకు మనం వెనక్కి తిప్పినప్పుడు కరెక్ట్గా ఆ మెడపట్టి అనేది వెనక్కి ఫోల్డ్ అవుతుంది.
అందుకోసమని ఆ మెడపట్టి జాయిన్ చేసుకున్నాక వెనక్కి తిప్పేసి కుట్టేసుకొని వెనక్కి తిప్పేసి దానిపైన ఆ మెడపట్టికి ఎడ్జ్ కుట్టుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లుగా అలా ఎడ్జ్కి ఆ మెడపట్టికి ఎడ్జ్కి కుట్టుకోవాలి. నిదానంగా కుట్టుకోండి, కొంచెం వెడల్పు వచ్చినా పర్లేదు, స్టార్టింగ్ కాబట్టి పోను పోను నీట్గా వస్తుంది. చూడండి, ఆ మెడపట్టికి ఎడ్జి కుడుతుంది తను. అగో చూసారా, ఈ చేత్తో ఆ ఖర్చుని అటువైపు నెడుతున్నారు, ఆ చేత్తో ఆ క్లాత్ని ఇలా అంటున్నారు. చూసారా, లక్ష్మి గారు ఈ చేత్తో క్లాత్ని అలా అనుకొని ఆ చే ఆ చేత్తో ఆ మెడపట్టిని ఇలా అంటున్నారు. అలా అనడం వల్ల ఏంటి అంటే ఖర్చు అనేది బయటకు కనిపించకుండా మనకు నీట్గా మెడపట్టి వస్తుందన్నమాట. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు టైలరింగ్ నేర్చుకోవాలి అంటే నా క్లాసెస్ని అటెండ్ అవ్వండి, మీకు మీకు ఈజీ మెథడ్లో టైలరింగ్ నేర్పిస్తాను. ఇలా మీరు మెడ చుట్టూ సంక చుట్టూ ఇలా వీలైనంత ట్రై చేశారు అంటే మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది మెడపట్టి వేయడం. ఈ మెడపట్టి మా చిన్నపిల్లల ఫ్రాక్స్కి, బ్లౌజెస్కి వీటికి కంపల్సరీ ఉపయోగపడుతుంది అన్నమాట. స్కూల్ యూనిఫామ్స్కి కూడా ఉపయోగపడుతుంది. చూడండి ఎలా వచ్చిందో, ఇలా వచ్చింది.